చేసినటువంటి ముఖ్య కార్యక్రమంగా ఇది ప్రభుత్వము ప్రజల దృష్టి
గుమ్మనూరు ఈశ్వర్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మా పాఠశాల కళాశాల వైస్ చైర్మన్ మంజులాబాయి గారిని ఆహ్వానిస్తున్నాం. మన ఎంపీపీ గారు విశాలాక్షి మేడం గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
అదేవిధంగా ఇప్పుడు ముందుగా చైర్పర్సన్ వచ్చినటువంటి అతిథుల్లో చైర్పర్సన్ను అతని యొక్క అమూల్యమైనటువంటి సమాచారాన్ని తెలియవలసిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులైన ప్రిన్సిపల్ గారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి అందరికీ నా యొక్క ధన్యవాదములు. సార్, మరి ఇక్కడ పిల్లలైతే వాళ్ళకి టీచర్స్ అయితే లేరు సార్. ఇక్కడ వాళ్ళు చాలా స్ట్రగుల్ అవుతున్నారు. వాళ్ళకి చదువుకు సంబంధించి అసలు ఏమీ జరగట్లేదు. ఇప్పుడు 10th class పిల్లలు వచ్చారు, ఉన్నారు సార్. వాళ్ళకి సంబంధించి ఇప్పుడు అయితే సరిగా.
టీచర్లని అడిగి తెలుసుకోవాలా. అదేవిధంగా మనం కూడా ఊరికి పోయినప్పుడు కానీ, ఇప్పుడు ఫ్రీగా మాట్లాడేటప్పుడు కానీ, ఏ విధంగా చదువుకోవాలి, ఎట్లయితే మనము ఉద్యోగాలు వస్తాయి, ఏ విధంగా మనం కష్టపడి చదువుకుంటే మంచి బాగుపడతాం, జీవితాలు ఏ విధంగా ఉంటాయనే విధంగా మనం మాట్లాడే విధానంలో మన ఊర్లో కానీ, గేర్లో కానీ, మనకు సంబంధించిన వ్యక్తులు కానీ, అంటే మనకు సరిపోని వాళ్ళు కానీ, లేదా మన బంధువులు కానీ, ఎవరైనా సరే ఒక జాబ్ తెచ్చుకొని కానీ, బాగా చదువుకొని కానీ.
నెక్స్ట్ కార్యక్రమంలో భాగంగా ఈశ్వర్ సార్ గారిని అమూల్యమైనటువంటి సమాచారం, సారీ సార్.
అభివృద్ధి చెందాలంటే ఏ ఒక్క వ్యవస్థనో ఏ ఒక్క పరిస్థితుల్లో అనుకూలించవు. అన్ని వ్యవస్థలు అభివృద్ధి చెందితేనే ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. అలాగే ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా అన్ని వ్యవస్థలు అభివృద్ధి చెందాలి. ఎక్కువగా ఏ ప్రభుత్వమైనా కూడా విద్యా వ్యవస్థకి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తుంది. ఎందుకంటే విద్యా వ్యవస్థకు అంతటి ప్రాధాన్యం ఉంది. విద్యా వ్యవస్థలో రేపటి పౌరులైనటువంటి బాలులు ఉన్నారు. బాలులు అభివృద్ధి చెందితేనే రేపటి భవిష్యత్ బాగుంటుంది. రాష్ట్రమైనా, కుటుంబమైనా, ప్రాంతమైనా ఏదైనా అభివృద్ధి చెందాలి. భవిష్యత్ తరాలు
గారిని ప్రసంగించాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఈరోజు మన రాష్ట్రంలోనే సంక్రాంతి పండగ కంటే ముందు వచ్చిన పండగ ఏదంటే బడి పండగ. బడి పండగని ఏర్పాటు చేసింది ఎవరు? మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఈ బడి పండగ అనే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న తనయుడైనటువంటి ఈశ్వర్ గారికి, అదేవిధంగా ఎంపీపీ గారికి, సర్పంచ్ గారికి, విద్యా కమిటీ చైర్మన్ గారికి, ఎంపీటీసీ గారికి, ఇక్కడ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసిన ఇక్కడ ఉపాధ్యాయ బృందానికి, ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మన పేరెంట్స్కి, విద్యార్థులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.
ఈరోజు మన రాష్ట్రంలోనే డిసెంబర్ 7 అంటే బడి పండగ అని గుర్తొచ్చే విధంగా మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అయితేనేముంది, మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు అయితేనేముంది, ప్రతిష్టాత్మకంగా తీసుకొని పేరెంట్స్తో, టీచర్స్తో, స్టూడెంట్స్తో ఒక కలయిక అనేది ఏర్పాటు చేసి, ఆ కలయిక అనేది ఏమి, ఎట్లా అంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి విద్యార్థులు, తల్లిదండ్రులు, ఇక్కడున్న ఉపాధ్యాయులను కలిపి వాళ్ళ భవిష్యత్ కార్యాచరణ ఎట్లుండాలనే ఉద్దేశంతోనే ఈ రోజు ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. రాష్ట్రంలో, మన జిల్లాలో 1740 స్కూల్లో ఈ రోజు మన జిల్లా కలెక్టర్ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి ఒక్క ఏరియాలోనూ అక్కడ సంబంధించిన నాయకులు అయితేనేముంది, అక్కడ సంబంధించిన విద్యార్థి పేరెంట్స్ అయితేనేముంది, దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనేది మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఇది ఒక ముఖ్యమైన ఘట్టం అని చెప్పి ఈరోజు చెప్తున్నా. ఎందుకోసమంటే మీరు అన్నా కొంచెం కొంచెం ఒక ఇదిగా ఉండాలని, మీ కార్యాచరణ ఎట్లుండాలి, ఏముండాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనమంతా వేరే చోట నుండి వచ్చి ఇక్కడికి వచ్చి చదువుకోవాలనే ఒక ఉద్దేశంతో మనం ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసి మన విద్య ఎలా చదువుకోవాలా, మనం ఎలా నడుచుకోవాలా, ఎట్లా ఏమి అనేది మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందుకోసము ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా.
మన గుమ్మనూరు ఈశ్వర్ గారు ప్రసంగించాల్సిందిగా కోరుకుంటున్నాం.
గుడ్ మార్నింగ్ అందరికీ. నాతో పాటు ఉన్న పెద్దలందరికీ, నా ముందున్న నా అక్కలకి, చెల్లెళ్ళకి మరియు నా తమ్ముళ్ళందరికీ నా నమస్కారాలు. ఈరోజు పేరెంట్స్ టీచర్ మీటింగ్. పేరెంట్స్, పెద్దవాళ్ళు మీరు వచ్చారు. ఈరోజు ఈ మీటింగ్ ఏమంటే మీకోసమే. పిల్లల్ని స్కూల్కి పంపిస్తాం రోజు. వాళ్ళు ఏం చదువుతున్నారో, రోజు స్కూల్లో ఏమవుతుందో అనేది ఒక ప్రైవేట్ స్కూల్లో అయితే ఎప్పుడు రోజు వాళ్ళకు ఒక షెడ్యూల్ ఉంటుంది, ఇది చేయండి, అది చేయండి, ఈవినింగ్ అయితే ట్యూషన్స్. కానీ మన సీఎం సార్ చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ స్కూల్లోగా మన గవర్నమెంట్ స్కూల్ కూడా ఆ రేంజ్లో ఉండాలని చెప్పి ఒక మంచి ప్రోగ్రామ్ని ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. నేను కూడా చిన్నప్పుడు యాక్చువల్లీ చెప్పాలంటే నాన్నగారు రాజకీయాల్లో ఉన్నారు, మీకు కూడా తెలిసిందే. వాళ్ళేమో ఆంధ్రాలో ఉండేవాళ్ళు. మేము చిన్నప్పటి నుంచి కర్ణాటకలో బళ్ళారిలో నేను చదువుకున్నా. పేరెంట్స్ టీచర్ మీటింగ్ అంటేనే మాకు కొంచెం బాధ వేసేది. ఎందుకంటే నాన్న రాజకీయంలో ఉండేవాళ్ళు, మేము బాబాయ్తో ఉండేవాళ్ళం, వాళ్ళు బిజినెస్లో బిజీ ఉండేవాళ్ళు, అందరూ పేరెంట్స్ వచ్చేవాళ్ళు. కానీ నాన్న ఊర్లో ఉండేవాళ్ళు, బాబాయ్లు బిజీ ఉండేవాళ్ళు. నా పేరెంట్స్ రాలేదనే ఒక బాధ నాకు ఉంటుండే ఎప్పుడు. నేను దాన్ని అర్థం చేసుకుంటుంటే. కానీ మీరు, మీ కొడుకులు, నా తమ్ముళ్ళు స్కూల్కి వెళ్తున్నారు, వాళ్ళు కూడా ఒక 10 నిమిషాలు టైం ఇచ్చి, ఏరా ఏం చదువుతున్నావు, ఈరోజు ఏమైందని మీరు వాళ్ళతో కూర్చుంటే వాళ్ళకి ఎంత సంతోషంగా ఉంటుందంటే అంత సంతోషంగా ఉంటుంది. తర్వాత చాలామంది హాస్టల్లో ఉన్నారు, మీ పేరెంట్స్ లేరు ఇక్కడ. మీరు కూడా ఏది బాధపడకదండి. మీ టార్గెట్ ఎలా ఉండాలంటే, ఈరోజు నేను ఇక్కడికి గెస్ట్గా వచ్చా, ఒక 10 ఏళ్ళ తర్వాత, ఒక 20 ఏళ్ళ తర్వాత ఒక కలెక్టర్ అయ్యి, ఒక డాక్టర్ అయ్యి, మీరు ఈ స్టేజ్లో మీ స్కూల్, మీరు చదువుకున్న స్కూల్లో మీరు వచ్చి ఒక గెస్ట్గా రావాలని మీరు ఆ టార్గెట్ పెట్టుకోవాలి ఎప్పుడైనా కానీ. తర్వాత జిఎం సార్ మనకి మంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఇలాంటి ప్రోగ్రాంలు ఎన్నో వస్తాయి. మరి అన్న అడగడం జరిగింది ఇక్కడ టీచర్స్ లేరని, అది కూడా దాన్ని దృష్టి పెట్టుకొని ఇక్కడే కాదు కాన్స్టిట్యున్సీలో ఏ స్కూల్లో అయినా కూడా ఏ ఇబ్బంది ఉన్నా కూడా దాన్ని నోట్ డౌన్ చేసుకొని టీచర్స్ అయితే ఏమి, స్కూల్లో కావాల్సిన ప్రతి ఒక్కటి దాన్ని ముందుండి చేసుకునే జవాబారి నాది, మా అన్నది, తర్వాత మా నాన్నది. కాబట్టి ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం చెప్పాను. మీరు ఒక 10 నిమిషాలు ఎప్పుడైనా కానీ మీ కొడుకులతో టైం స్పెండ్ చేసి వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు కాలం ఎట్లుందంటే ఒక ఫోన్లు, పిల్లలు ఫోన్ లేదంటేనే వాళ్ళకి ఎట్లయిపోతుందంటే ఒక మెంటల్ వచ్చేటట్టు బిహేవ్ చేస్తున్నారు. దాన్ని కూడా అందరూ తగ్గించి వాళ్ళు చదువుతున్నారా లేదా, ఎందుకంటే ఫోన్లో ఒక చిన్ని ఫోన్లో చాలా క్రైమ్స్ ఏదేదో ఏదేదో ఇది బ్యాడ్ అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు కూడా కొన్ని దాన్ని మైండ్లో దృష్టిలో పెట్టుకొని పిల్లలు ఏం చేస్తున్నారో అవన్నీ చూసుకొని వాళ్ళు ఏ వైపు అడిగేస్తున్నారో అవన్నీ ముందు మీరు గమనించి వాళ్ళు ఒక మంచి ట్రాక్లో పెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, thank you so much. Sir, ఇది ఏమంటే సార్, మాకు పేరెంట్స్ వస్తుంటారు సార్. ఇక్కడ చెట్లు ఉన్నాయి, చెట్ల కింద బెంచ్లు లేవు సార్. వాళ్ళు వెయిట్ చేయడానికి మాకు కొద్దిగా సిట్టింగ్ అరేంజ్మెంట్స్ కొరకు ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళు నిలబడి ఉంటారు కాబట్టి ఏదైనా ఒక అరేంజ్మెంట్ చేయగలరని చెప్పేసి మా వైపు నుంచి, మా సంస్థ నుంచి పేరెంట్స్ యొక్క ప్రాబ్లమ్ని, సమస్య అర్థం చేసుకొని మీరు ఏదైనా అరేంజ్మెంట్ చేయగలరని ఆశిస్తూ ఇస్తున్నాం sir.
Hi friends, HVS9 channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. SVH9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.